ఉద్యోగుల పొట్టగొడుతూ వారి సంపదను స్వాహా చేస్తున్న కూటమి ప్రభుత్వం వారిని ఉద్ధరించినట్టుగా ప్రచారం చేసుకుంటుందని, మొన్న దీపావళి సందర్భంగా రిలీజ్ చేసిన ఒక పెండింగ్ డిఏ కూడా మోసమేనని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. నెల్లూరులోని వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ దీపావళికి ముందు చంద్రబాబు ఉద్యోగులతో మాట్లాడి ప్రెస్ మీట్ పెడితే ఏదో ఉద్ధరిస్తాడనుకుంటే నాలుగు పెండింగ్ డిఎల్లో ఒకటే ఒకటి రిలీజ్ చేస్తానని చెప్పాడన్నారు.
వస్తుంది, ఇదిగో వస్తుంది అన్న ఆలోచనతో పాపం ఎక్కడ కూడా ఉద్యోగస్తులు ఈ రోజుకి కూడా ఓపెన్ కాలే. చాలా వాళ్ళు కావాల్సినటువంటి వాళ్ళకి చెప్పినటువంటి హామీలన్నింటినీ కూడా వాళ్ళు ఏదో ఒక విధంగా గవర్నమెంట్ నెరవేర్చాలా అని చెప్పి ఆశతో వాళ్ళందరూ కూడా ఎదురు చూసినారు. అయితే రెండు రోజుల క్రితం డైరెక్ట్గా సీఎం గారే, ఎక్కడ కూడా మధ్యలో వాళ్ళు కూడా కాదు, సీఎం గారే ఉద్యోగ సంఘాలన్నింటినీ పిలిపించుకొని ఎడ తెరిపి లేకుండా రెండు రోజుల పాటు వారందరితో కూడా సమావేశాలు నిర్వహించినారు. రెండు రోజుల పాటు సీఎం గారు నేరుగా ఉద్యోగ సంఘాలందరినీ కూడా పిలిపించి వారితో సమావేశాలు నిర్వహిస్తూ ఉంటే అందరూ కూడా అందులో కూడా దీపావళికి ముందు జరుగుతున్నటువంటి పరిణామాలను చూసి ఉద్యోగస్తులు కానీ మేము కానీ అందరం కూడా అనుకున్నాం, సో నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి, వాటన్నింటినీ కూడా ఇస్తారు, పిఆర్సీ కమిషన్ వేస్తారు, అలానే ఐఆర్ ఈ లోపల ఐఆర్ని రిలీజ్ చేస్తారు, ఒక థర్టీ పర్సెంట్ ఐఆర్ని రిలీజ్ చేస్తారు, అలాగనే ఏదైతే పెండింగ్లో ఉన్నాయో అరియర్స్ వాటన్నింటినీ కూడా రిలీజ్ చేస్తారని చెప్పి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రెండు రోజుల పాటు డైరెక్ట్గా సీఎం గారే ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ తీరా చూసేటప్పటికి సాయంత్రానికి సీఎం గారు అర్ధరాత్రి ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఉద్యోగస్తులకి ఏదో చేస్తా ఉన్నామని చెప్పి ఆయన చేసినటువంటిది ఒక్క డిఏ ఇస్తా ఉన్నానని చెప్పిన తీరు చూస్తే మొత్తం ఉద్యోగస్తులందరూ కూడా నివ్వెరపోయినారు. ఏంటిది, నాలుగు డిఏలు పెండింగ్ ఉంటే ఒక్క డిఏ ఇవ్వడం, పిఆర్సీ గురించి కానీ పిఆర్సీ కమిషన్ వేస్తున్నానని కానీ, ఈ లోపల ఐఆర్ ఇవ్వడం కానీ, ఈ లోపల ఏదైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో వాటన్నింటినీ ఇవ్వాలన్న ఆలోచన కానీ, ఈ విధమైనటువంటి ఎక్కడా కూడా ఆలోచన చేయకుండా ఒక్క డిఏ, ఆ డిఏ ఇచ్చినటువంటి తీరు కూడా, ఆ దానికి సంబంధించినటువంటి జీవోలో కూడా ఎంత ఘోరమైనటువంటి మోసం కనపడతా ఉందన్నది నేను మీ మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయదలుచుకున్నా. ఒకటి, జగన్ నాలుగు డిఏలు పెండింగ్ పెట్టిపోయినాడు, అందులో మేము ఒక్క డిఏని ఇస్తా ఉన్నామని చెప్పినారు. నేను చెప్తా ఉన్నాను, <clears throat> Jaganmohan Reddy గారు కేవలం ఐదు సంవత్సరాల పాలనలో మామూలుగా ఆరు నెలలకు ఒక్క డిఏ ఇవ్వాలా, ఐదేళ్లకి పది డిఏలు ఇవ్వాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని డిఏలు ఇచ్చినారో తెలుసా? పదకొండు డిఏలు ఇచ్చినారు. ఐదు సంవత్సరాల్లో మీరు పెట్టినటువంటి ఒక్క డిఏ పెండింగ్ను ఇవ్వడంతో పాటు ఆయన కంప్లీట్గా ఐదు సంవత్సరాల్లో ఇవ్వాల్సినటువంటి పది డిఏలు మొత్తం కలిపి పదకొండు డిఏలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వం లేదు.
పైగా ఈరోజు మీరేమంటా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు డిఏలు పెండింగ్ పెట్టిపోయినారు, దాంట్లో నేను ఒకటి ఇస్తా ఉన్నాను అంటున్నారు. మీరేం చెప్తా ఉన్నారు? మీ నోటు కూడా మీరేం చెప్తా ఉన్నారు? నాలుగు డిఏలు ఉన్నాయి, ఒకటి జనవరి ఇరవై నాలుగు, రెండు జూన్ ఇరవై నాలుగు, జనవరి ఇరవై ఐదు, జూన్ ఇరవై ఐదు, నాలుగు డిఏలు ఈ నాలుగింటిలో ఇవ్వాల్సినటువంటి నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయన్నారు. నేను మరలా కూడా చెప్తా ఉన్నా, ఇవి మీరు చెప్పినట్టుగా ఇది జూన్ ఇరవై ఐదు, జనవరి ఇరవై ఐదు, జూన్ ఇరవై నాలుగు, జనవరి ఇరవై నాలుగు. సరే, ఈ నాలుగు జగన్ అన్నారు, మీకే అర్థమవుతా ఉంది. ఈ మూడు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలలకు ఒక్కసారి ఇవ్వాల్సినటువంటి డిఏలలో ఈ మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి అన్నది. ఇకపోతే ఒక్క డిఏ అయినా మీ టైంలో పెండింగ్ ఉంది కదా అని మీరు అనుకోవచ్చు, అది జనవరి రెండు వేల ఇరవై నాలుగున ఇవ్వాల్సినటువంటి డిఏ మీ టైంలో అదే కదా అని మీరు అనుకోవచ్చు. ఆ ఒక్కటైనా కూడా నేను దానికి కూడా చెప్తా ఉన్నా, ఎప్పుడైనా కూడా డిఏలు ఇవ్వాలన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏని రిలీజ్ చేసిన తర్వాత ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా డిఏని రిలీజ్ చేసే అలవాటు. జనరల్ గా జనవరి రెండు వేల ఇరవై నాలుగున డిఏ ఇవ్వాల్సి ఉంటే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మార్చి ఆరవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరవ తారీఖున ఆ డిఏని అనౌన్స్ చేసింది. అంటే కేంద్ర ప్రభుత్వం మార్చి ఆరున డిఏ రిలీజ్ చేసిన తర్వాత దాని తర్వాతనే రాష్ట్ర ప్రభుత్వాలు డిఏని అనౌన్స్ చేయాల్సి వస్తుంది. వెంటనే మార్చి పదకొండో తారీఖున మనకి ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. కేవలం ఐదు రోజుల గ్యాప్ లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేటప్పుడు అక్కడ డిఏని అనౌన్స్ చేస్తే ఎటువంటి పరిస్థితుల్లో మీరు కోర్టులకు వెళ్ళి ఆపే పరిస్థితి ఉంటుంది. ఆ నాలుగు రోజుల్లో డిఏని అనౌన్స్ చేయడం అనేది ఎట్లాంటి పరిస్థితులు కూడా సాధ్యం కాదు. కాబట్టి ఆ మార్చిలో ఇవ్వాల్సినటువంటి డిఏ అది ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి అది కూడా మీ ప్రభుత్వం రాగానే దాన్ని ఇచ్చి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే అదే పని చేశారు. సో మొత్తం మీద మీరు ఒకసారి గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో మొత్తం పదకొండు డిఏలు ఇచ్చి ఐదు సంవత్సరాలలో ఒక్క డిఏ కూడా ఆయన పెండింగ్ లేకుండా చేసినటువంటి ఘనత ఆయనదైతే, ఈ నాలుగు డిఏలు కేవలం మీ ప్రభుత్వంలో మీరు ఇవ్వాల్సినటువంటి డిఏలు ఇవ్వకుండా పదహారు నెలలు అంటే పదిహేడు నెలల కాలం గడిపి ఈ రోజు ఆరు నెలలకు ఒక్కసారి ఇవ్వాల్సినటువంటి డిఏ నేను ఒక్క డిఏ నేను ఇస్తా ఉన్నాను, మీరు దీపావళి పండగ చేసుకోండి అని ఎంప్లాయీస్ని మాట్లాడితే అది ద్రోహం కదా, అది పండగ అవుతుంది అంటారా? ఎక్కడైనా కూడా ఈ విధమైనటువంటి ఆలోచన చేస్తారా? నేను ఇంకొక పాయింట్ కూడా మీకు చెప్తా ఉన్నాను. ఇప్పుడు మీరు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇవ్వాల్సినటువంటి డిఏకి సంబంధించి ఈ రోజు మీరు అనౌన్స్ చేసినారు, ఓకే అనౌన్స్ చేసినారు. ఇక్కడ సంబంధించినటువంటి అరియర్స్ ఉంటాయి. అరియర్స్ అంటే అప్పటి నుంచి ఇప్పటి దాకా రావాల్సినటువంటి బకాయిల్ని అరియర్స్ అంటారు. ఆ అరియర్స్ ని ఎప్పుడైనా కూడా ఒకేసారిగా ఇచ్చేస్తారు అరియర్స్ అన్ని కూడా. లేదనుకుంటే ఒక నాలుగు ఇన్స్టాల్మెంట్స్ ఐదు ఇన్స్టాల్మెంట్స్ టైం తీసుకొని ఆ నాలుగైదు ఇన్స్టాల్మెంట్స్ లో ఆ డిఎల్ అన్నింటినీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా జరుగుతున్నటువంటి అంశం. అయితే ఇప్పుడు మీరు కొత్తగా తీసుకొచ్చినటువంటి అంశం ఏంటంటే ఈ డిఏ అరియర్స్ ను కూడా మేము వాటన్నింటినీ, ఏం సౌండ్ అవ్వట్లేదు, ఈ డిఏ అరియర్స్ అన్నింటినీ కూడా మీరు రిటైర్ అయ్యేటప్పుడు ఇస్తామని చెప్పినటువంటి ఘనత ఈ ప్రభుత్వానిది. ఎక్కడ కూడా భారతదేశంలో ఇప్పుడు దాకా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధంగా డిఏ అరియర్స్ ఏదైనా కనుక్కుంటే వాటిని మీరు రిటైర్ అయ్యే రోజున ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ రోజున కూటమి ప్రభుత్వమే. ఎప్పుడు చెప్పలా, ఎవరు చెప్పలా. ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇస్తారు, లేదనుకుంటే ఒక నాలుగు ఇన్స్టాల్మెంట్ ఐదు ఇన్స్టాల్మెంట్స్ టైం తీసుకుంటా ఉన్నామని ఒక జియో ఇచ్చి ఆ జియో ప్రకారం ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చినటువంటి పద్ధతి చూసినామే కానీ రిటైర్మెంట్ రోజున ఇస్తామని చెప్పినారు. ఈ రోజు కనుక ఎవరైనా ఎంప్లాయీస్ కనుకుండి వాళ్ళకి ఒక థర్టీ ఇయర్స్ కనుక వాళ్ళకి సర్వీస్ కనుకుంటే ముప్పై సంవత్సరాల తర్వాత ఈ రోజు ఇవ్వాల్సినటువంటి నువ్వు ఒక లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలను ముప్పై సంవత్సరాల తర్వాత నేను దీన్నే ఇస్తానని చెప్తే కనీసం దాన్ని పిఎఫ్ అకౌంట్లోనన్నా వేస్తే ఆ పిఎఫ్ అకౌంట్లో వేసిన తర్వాత దానికి సంబంధించి ఏదో కొంత ఇంట్రెస్ట్ లైనా వస్తాయి. అలా కాకుండా ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి బకాయిని నేను మీరు రిటైర్ అయిన ముప్పై ఏళ్ళ తర్వాత రిటైర్ అయినా కూడా ఈ డబ్బులు మాత్రం ఆ రోజునే ఇస్తానని చెప్పినటువంటి ఇటువంటిది ఇటువంటి కొత్త సంస్కృతి ఎక్కడా కూడా లేదు. ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయలే, మన రాష్ట్ర ప్రభుత్వమే కాదు. ఇటువంటి కొత్త సంస్కృతిని తీసుకొచ్చిన తర్వాత ఎంప్లాయీస్ అంతా కూడా ఈ రోజు ఆశ్చర్యపోతా ఉన్నారు. మీరు తీసుకొచ్చినటువంటి ఈ సంస్కృతి భవిష్యత్తులో ప్రతి దగ్గర కూడా అరియర్స్ విషయంలో ఈ విధంగా కనుక వెళ్తే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఏమవుతా ఉంది, ఏ విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి హక్కులు కాపాడుకునే పరిస్థితి ఉంటుందని ఈ రోజు మరి అందరూ కూడా ఆలోచించాలా. ఎక్కడ కూడా లేనటువంటి సంస్కృతిని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినారు. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ, మా వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పకుండా కూడా దీన్ని ఖండిస్తా ఉంది. దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకటి విషయంకి వచ్చేటప్పటికి సరెండర్ లీవ్స్ ఉన్నాయి పెండింగ్. మీరు ఒక్క సరెండర్ లీవ్ని ఇస్తా ఉన్నానని చెప్పినారు, పండగ చేసుకోండి అని చెప్పినారు. పండగను కూడా ఇంట్లో కాకుండా రోడ్ల మీద చేసుకోమని చెప్పి మాట్లాడారు. నాలుగు ఎస్ఎల్సి బదులు ఒక్క సరెండర్ లీవ్నిచ్చి, అది కూడా ఏం చెప్పినారు, ఇప్పుడు ఇవ్వడంట, రెండు నెలల తర్వాత ఒక నూట ఐదు కోట్లు ఇస్తాడంట, వచ్చే సంవత్సరంలో ఇంకొక నూట ఐదు కోట్లు ఇస్తాడంట. ఏమండి, రెండు వందల పది కోట్లు మొత్తం కలిస్తే ఒక్క సరెండర్ లీవే, నాలుగిట్లో ఒక్కటి కూడా ఇస్తారనుకోండి, రెండు వందల పది కోట్ల రూపాయలు మీకు మన స్టేట్ గవర్నమెంట్ మూడు లక్షల రూపాయలు ఉండే మన స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్లో ఇంచుమించుగా లక్ష కోట్లతో నేను అమరావతిని కడతానని చెప్పి మీరు ప్రగల్భాలు పలికేటువంటి ఈ ప్రభుత్వం రెండు వందల పది కోట్ల రూపాయలు ఒక్క సరెండర్ లీవ్ని మీరు వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఒక్కసారిగా దీపావళి రోజున ఇచ్చేసి ఉంటే వాళ్ళ పండగ చేసుకోరా? మరి నేను ఎప్పుడో రెండు నెలల తర్వాత ఒకటి, వచ్చే సంవత్సరంలో ఒక నూట ఐదు కోట్లు ఇస్తానని చెప్పి పోలీసు వ్యవస్థ ఎంత పెద్ద వ్యవస్థ అందరికీ తెలిసింది. మరి అన్ని వేల మంది ప్రభు పోలీసులు ఉన్నప్పుడు వారికి సంబంధించి ఒక్క రెండు వందల పది కోట్ల రూపాయలు, అది కూడా ఒక్క ఎస్ఎల్ సరెండర్ లీవ్ మీరు ఇస్తానన్నప్పుడు దాన్ని కూడా ఎలా ఇవ్వడం అన్నది ఎంతవరకు న్యాయం, ఎవరిని అన్యాయం చేస్తా ఉండారన్నది మీరు ఒకసారి ఆలోచించుకోవాలా. కోవిడ్లో మీరు ఒకసారి ఆలోచించండి, అరవై ఆరు వేల కోట్ల నష్టాలు ఈ గవర్నమెంట్కి వస్తే కూడా ఎక్కడ ఒక్క రోజు కూడా ఒక్క ఒక్క రోజు కూడా ఆగకుండా శాలరీస్ ఇచ్చింది, ఒక్క రోజు కూడా శాలరీ కట్ చేయకుండా జీతాలు ఇచ్చింది. మొన్న అమరావతిలో ఫ్లడ్స్ వస్తే ఉద్యోగస్తులను ఒక రోజు జీతం ఇవ్వమని చెప్పి మాట్లాడినారు.
అలాంటి రెండు సంవత్సరాల పాటు రాష్ట్రం, దేశం, ప్రపంచం అతలాకుతలమైనా కూడా ఒక్క రోజైనా మీకు జీతాలు, మనకు ఉద్యోగస్తులకు జీతాలు ఆపిందా? ఆపల. సగర్వంగా ఇంట్లో కూర్చున్నా కూడా జీతాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అది మనసున్నటువంటి ప్రభుత్వం. ఎప్పుడు కూడా పది మందికి సహాయపడాలన్నటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇంకొక విషయం, సచివాలయ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ మీద ఎందుకండి ఎప్పుడు కూడా మొన్న కూడా మాట్లాడితే వాళ్ళ దండగా, వాళ్ళ దండగా, వాళ్ళ దండగా. ఈరోజు సచివాలయ ఎంప్లాయీస్ ఉండబట్టే ఈరోజు వ్యవస్థలు నడుస్తూ ఉంటాయి. వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను జీతాలు ఇవ్వలేకపోతా ఉన్నాను అనే పరిస్థితుల్లో అబద్ధాలు మాట్లాడి వాళ్ళని మోసం చేసేటువంటి పరిస్థితి. ఎందుకు వాళ్ళని వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళు మంచి ఇంటెలిజెన్స్, ఎక్కడో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్గా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటా లక్షలలో జీతాలు తీసుకునే వాళ్ళు కూడా ఏదో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా నేను రాష్ట్రంలో సేవలు చేయాలని చెప్పి వాళ్ళు వచ్చి ఈరోజు పనిచేస్తా ఉంటే వారిని పదే పదే అవమానించి అటెండర్ పనులు కూడా చేయించడానికి టీ కాఫీలు కూడా మీరు వాళ్ళ దగ్గరనే డిస్ట్రిబ్యూట్ చేయిస్తా ఉంటారు కొన్ని కొన్ని మీటింగ్స్లో. అట్లా అవమానించేది కాకుండా మీకు జీతాలు అనవసరంగా ఇస్తామని చెప్పి మాట్లాడారు నిన్న సీఎం గారు. ఎక్కడైనా ఆ విధంగా అవమానిస్తారా ముఖ్యమంత్రి గారు హోదాలో ఉండి? ఎందుకంత కడుపు సచివాలయ ఉద్యోగులు అంటే? రెండో పాయింట్, ఆర్టీసీని రెగ్యులర్ చేయడం మీద కూడా బాధపడ్డాడు. ఆర్టీసీ అన్నది రెగ్యులర్ కాకపోయిందంటే మీరు ఈరోజు ఉచిత బస్సు ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు. వాళ్ళకున్నటువంటి బకాయిలు పేరుకుపోయి మీరు ఉచిత బస్సు ఊసు కూడా ఎత్తుండలేరు. ఈరోజు మీరు ఉచిత బస్సు ఇవ్వగలుగుతా ఉన్నారంటే ఆర్టీసీని రెగ్యులర్ చేయ గవర్నమెంట్లోకి తీసుకోవడం వల్ల సుమారుగా యాభై మూడు వేల మంది ఉన్నటువంటి ఆర్టీసీని ఆ ఉద్యోగులను కూడా కోవిడ్ టైంలో కాపాడినటువంటి మనసున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. మీరు ఈరోజు దాన్ని కూడా తప్పుపడతారా? కాంట్రాక్ట్ ఉద్యోగులను కూడా మీ మాటలను బట్టి ఎక్కడ కూడా వాళ్ళు రెగ్యులర్ చేయాలన్న ఆలోచన కనిపించట్లా. జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించినటువంటి జియో తీసుకొని వచ్చి మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి ఆల్మోస్ట్ ప్రాసెస్ లో సగం మందిని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులర్ చేసి మిగిలిన వాళ్ళని ఫార్మల్ గా వాళ్ళకి ఆర్డర్ చేయాల్సిన పక్షంలో మీరు ఈ రోజు వచ్చిన తర్వాత మీరు మాట్లాడుతున్నటువంటి తీరు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ తగ్గించాలా, వారికి జీతాలు ఇవ్వబల్లా అని మాట్లాడుతున్నటువంటి తీరు కాంట్రాక్ట్ ఉద్యోగుల కడుపు మీద కూడా కొట్టే ప్రయత్నం ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉందన్నది అందరికీ కూడా అర్థమవుతా ఉంది. నెక్స్ట్ ఆప్కాస్ మీద కూడా ద్వేషం పెంచుకున్నారు. నిన్న చూసినాం ఆప్కాస్ ఎందుకు తీసుకొచ్చినారని. అసలు ఆప్కాస్ అంటే అందరికీ కూడా తెలియాలా. అంతకు ముందు అసలు అవుట్ సోర్సింగ్ ఉద్యోగ వ్యవస్థను తీసుకొచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. రెగ్యులర్ ఉద్యోగాలు ఉంటే వాళ్ళ మాట వినరు, వారి దగ్గర మనం పని చేయించుకోలేము, వాళ్ళకి భయం ఉండాలా, ఎప్పుడు పని చేయకపోయినా కూడా తీసేస్తారనే భయాన్ని వాళ్ళకి కలిగించాలా అన్న ఉద్దేశంతో మీరు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ని తీసుకొని వస్తే దానికి ఒక చట్టబద్ధతను తీసుకొని వచ్చి దానికి ఒక ఆప్కాస్ అనే ఒక వ్యవస్థను తీసుకొని వచ్చి దాని ద్వారా కరెక్ట్గా ఒకటో తేదీ జీతాలు ఇచ్చి వారికి కావాల్సినటువంటి పిఎఫ్ కానీ ఈఎస్ఐలు కానీ అన్ని వాటిని కూడా వాళ్ళకి ఒక వాళ్ళందరికీ కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఒక వ్యవస్థ ఆప్కాస్. అంతకుముందు మీరేం చేసినారు ఆప్కాస్ అని చెప్పి మీకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్లని వాళ్ళని అజమాయిషి పెట్టి వాళ్ళు ఎప్పుడు అనుకుంటే అప్పుడు తీసేయచ్చు. గవర్నమెంట్ దగ్గర నుంచి వాళ్ళ జీతాలు వచ్చినా కూడా వాళ్ళు ఏ రోజు కావాలంటే ఆ రోజు జీతాలు, దాంట్లో మళ్ళీ కొంత కమిషన్లు తీసుకొని ఎవరెవరో పేర్లు వాళ్ళు ఇష్టం వచ్చిన పేర్లు రాసుకొని చేస్తున్నటువంటి వ్యవస్థ బదులు ఆప్కాసం తీసుకొని వస్తే మీరు ఈరోజు మళ్ళా నేను ఆప్కాసం తీసేస్తానన్న పద్ధతిలో మీరు మాట్లాడినారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి తొంభై మూడు వేల మంది ఆప్కాస్లో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులందరినీ మరలా మీరు ఒక కాంట్రాక్ట్ వ్యవస్థలోకి తీసుకొచ్చి మీరు ఎవరినైతే దళారీలుగా పెడతారో ఆ దళారీల కింద వీళ్ళు చెప్పు చేతల్లో బతకాలనే పద్ధతిలో మీరు నిన్న మాట్లాడినారు ఆప్కాస్ అనవసరమని. మరి ఆ ప్రభుత్వ ఉద్యోగస్తులు తొంభై మూడు వేల మంది మరలా దళారీల చేతిలోకి వెళ్తే మీ ప్రభుత్వం నుంచి వాళ్ళ జీతాలు తీసుకున్నా కూడా ఈ జీతాలు మళ్ళీ ఆ దళారుల దగ్గర నుంచి ఆప్కాస్లో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద వాళ్ళ మోచేతి కింద నీళ్లు తాగే వాళ్ళలాగా బతుకుతూ వాళ్ళు ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందన్నది మీకు అర్థం కాదా? ఆ చిరు ఉద్యోగుల బాధలు మీకు తెలియట్లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఆప్కాస్ మీద బాధపడతారు? ఆ వ్యవస్థను గురించి ఎందుకు మాట్లాడతారు? ఒక్కసారి మీరు వంద సంవత్సరాలు పరిపాలన చేసినా కూడా చేయలేనటువంటి అద్భుతాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించినారు. ఆర్టీసీని ప్రైవేటైజ్ చేసి ఉద్యోగస్తులను కాపాడడంలో కానీ, ఎయిడెడ్ వ్యవస్థని గవర్నమెంట్లోకి తీసుకోవడం కానీ, వైద్య విద్యా విధాన పరిషత్ సంబంధించి వాళ్ళందరినీ పదివేల చిల్లర మందిని వాళ్ళని గవర్నమెంట్లోకి తీసుకోవడం సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్లో ఎప్పుడు లేనట్టుగా యాభై మూడు వేల కొత్త ఉద్యోగాలను ఇచ్చినటువంటి ఘనత కానీ, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి ఆప్కాసం తీసుకురావడం కానీ, పదిహేను సంవత్సరాల్లో ఎప్పుడూ లేనట్టుగా విఆర్ఏలకు విఆర్ఓలుగా ప్రమోషన్స్ ఇచ్చినటువంటిది కానీ, అలానే విఆర్ఓలకు కూడా సీనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్స్ ఇచ్చింది ఎప్పుడూ లేనట్టుగా జగన్మోహన్ రెడ్డి గారే. ఎంపీడీఓలకు కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమోషన్స్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వారిని కూడా ప్రమోషన్స్ ఇచ్చి వారికి ప్రమోషన్స్ అవకాశం సోర్సును కల్పించినటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. ఎంఈఓ రెగ్యులర్ వ్యవస్థ ఇరవై సంవత్సరాలుగా లేకపోయినా కూడా ఎంఈఓ పోస్ట్ అన్నింటినీ కూడా ఫిలప్ చేసి అందరికీ కూడా ప్రమోషన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే. చైల్డ్ కేర్ లీవ్స్ నిన్న మీద అనౌన్స్ చేసినారు. చైల్డ్ కేర్ లీవ్స్ నేనేదో తీసుకొచ్చినానని చెప్పినట్టుగా దీంట్లో మాట్లాడారు. చైల్డ్ కేర్ లీవ్స్ ని అరవై రోజుల నుంచి ఏకంగా నూట ఎనభై రోజులకి పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ చైల్డ్ కేర్ లీవ్స్ ని కూడా వాళ్ళ సర్వీస్ లో ఎప్పుడైనా వాడుకోవచ్చు అని చెప్పే ప్రతిపాదన మేము తీసుకొని వచ్చినాం. నేను జగన్మోహన్ నేను ఎమ్మెల్సీ అయిన తర్వాత మేము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అప్పీల్ చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనసుతో మహిళలకు సంబంధించింది వాటిని ఎప్పుడైనా కూడా చైల్డ్ కేర్ లీవ్స్ వాళ్ళ సర్వీస్ లో వాడుకోవచ్చు అని చెప్పి ప్రతిపాదన చేసి ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనత మాది. మీరేమో దీంట్లో ఏమో చైల్డ్ కేర్ లీవ్స్ కూడా ఎప్పుడైనా వాడుకోవచ్చు అని చెప్పి మీరు అన్నారు. ఆ ప్రతిపాదన ఆ సెలవులు తీసుకొచ్చింది కానీ ఆ ప్రతిపాదన కానీ మేము తీసుకొచ్చింది. ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో జరిగినాయి. అలానే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ పెట్టేటప్పుడు కూడా నెగటివ్ మార్కులు తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రమోషన్స్ లేకుండా ప్రభుత్వ ఉద్యోగులు చేస్తే ఆ నెగటివ్ మార్కుల విధానాన్ని తీసేసి మొట్టమొదటిసారిగా ప్రమోషన్లన్నింటికీ కూడా సులభతరం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలానే పదివేల రెండు వందల ఇరవై నాలుగు లాంగ్వేజ్ పండిట్లకు ప్రమోషన్స్ ఇచ్చినారు. రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది మంది పీఈటీలకు ప్రమోషన్స్ ఇచ్చినారు. ఏకంగా ఇరవై ఐదు వేల మందికి ఐదు సంవత్సరాల ప్రమోషన్స్ కల్పించినటువంటి ఘనత ఏ ప్రభుత్వంలో కూడా ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటిది. అలానే సర్వే ఎంప్లాయీస్ కి ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళకి ప్రమోషన్స్ లేకపోతే ఆ ప్రమోషన్స్ ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలానే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నైన్టీ ఎయిట్ డిఎస్సీలో అన్యాయం అయిపోయినటువంటి టీచర్స్ కి సంబంధించి వారందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి. పదిహేను సంవత్సరాల క్రితం టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సీలో ఉన్న అన్యాయమైనటువంటి నాలుగు వేల చిల్లర మంది అందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మీరు టూ థౌజండ్ ఎయిటీన్ లో డిఎస్సీ వేసి ఉద్యోగాలు ఇవ్వకుండా పోతే అక్కడ ఉన్నటువంటి ఎనిమిది వేల మంది కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. నాడు నేడు ద్వారా నలభై మూడు వేల స్కూల్స్ ని రెనోవేట్ చేసి అద్భుతంగా తయారు చేసి టీచర్లకు కానీ ఉద్యోగస్తులకు కానీ అందరికీ కూడా ఒక మంచి వర్క్ అట్మాస్ఫియర్ తెప్పించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. ఇన్ని చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గురించి మీరు ఆడిపోసుకున్నట్టుగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అన్నది మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలా. అలానే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ, పారిశుద్ధ్య కార్మికులు కానీ, హోంగార్డులకు కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, వెలుగు యానిమేటర్స్ కానీ, యూనివర్సిటీలో ఉండే అకాడమిక్ కన్సల్టెంట్స్ కానీ ప్రతి ఒక్కరికి కూడా తగినటువంటి శాలరీస్ ని పెంచడం కానీ అందరికీ కూడా జీతాలు పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా ఆలోచించుకోండి, జగన్మోహన్ రెడ్డి గారిది ఒక మనసున్న ప్రభుత్వం. జగన్ది జగన్మోహన్ రెడ్డి గారిది పెట్టే ప్రభుత్వం అయితే మీది దోచుకునే ప్రభుత్వం. ఇది ప్రతి ఒక్కరి మాట. జగన్మోహన్ రెడ్డి గారిది సంపద సృష్టించే ప్రభుత్వం అయితే మీది ప్రజల సంపదను స్వాహా చేసేటువంటి ప్రభుత్వం. అది ఒక మనసున్న ప్రభుత్వం, ఇది కుట్రల ప్రభుత్వం. ఈ రోజు ప్రతి ఒక్కరి స్పందన కూడా ఇదే. తప్పకుండా చెప్తా ఉన్నాం, ఉద్యోగస్తులకు సంబంధించి ఆ డిఏకి సంబంధించి మీరు ఏదైతే రిటైర్మెంట్ లో తీసుకోమంటున్నారో దాని మీద వైఎస్ఆర్సీపీ గట్టిగా పోరాడుతుంది. ఈ కొత్త సంప్రదాయాన్ని మీరు తీసుకురాకూడదు అని చెప్పి వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తా ఉంది. అలానే ఇమీడియట్ గా పిఆర్సీ కమిషన్ అనౌన్స్ చేయాలా, ఐఆర్ని ఏదో మీకు ఉద్యోగ